Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు సీడ్స్ వేసుకుందామని తీసిండే, ఇవి ఫంక్షన్ ఉన్నందువల్ల కొంచెం నెమ్ముగా ఉన్నప్పుడే తీసి ఒక కవర్లో వేసినందుకు ఇలా అయిపోయినాయి. సీడ్స్ అయితే గట్టిగానే ఉన్నాయి చూడండి, కానీ జర్మినేట్ అవుతాయో లేదో చూద్దాం. చూడండి ఎలాగైపోయాయో. అందుకనే బాగా ఎండినప్పుడే తీసి పెట్టుకోవాలి మనం. ఎలా అయిపోయినాయి చూడండి. ఇంకా వేరే కూడా ఇలానే అయిపోయినాయి, కాకపోతే అందులో సీడ్స్ బాగానే ఉన్నాయి. చూడండి ఎలాగైపోయినాయి. సరిగ్గా మనకి ఎండకపోతే, వానల్లో ఎక్కువ తడిస్తే ఇలా అయిపోతాయి. వానల్లో తడవక ముందే తీసి పెట్టుకోవాలి సీడ్స్. ఎత్తి పెట్టుకున్నామంటే అప్పుడు బాగుంటాయి వైట్గా. కానీ ఇందులో సీడ్స్ అయితే ఏం లేవు, బాగానే ఉన్నాయి. ఇవే తమ్మకాయ సీడ్స్ ఒకటే ఇలాగ అయిపోయినాయి. సీడ్స్ ఇందులో క్వాలిటీ బాగానే ఉంది. ఈ తమ్మకాయ సీడ్స్ ఒకటే చాలా ఘోరంగా చెడిపోయినాయి, పనికి రాకుండా అయిపోయినాయి. చూడాలి ఇవి జర్మినేట్ అవుతాయో కావో. చూడండి ఎలా అయిపోయినాయో. వేసి చూద్దాం వస్తాయో రావో. ఇవైతే అన్నీ పర్ఫెక్ట్గా బాగున్నాయి లోపల. మనం వర్షాలు పడకముందే తీసి బాగా ఎండినాక ఎత్తి పెట్టుకుంటే బాగుంటుండే. ఏమో ఈ ఒక్కటైతే చెడిపోయినాయి. ఇవన్నీ అయితే చాలా బాగానే ఉన్నాయి సీడ్స్. ఈ సీడ్స్ అన్నీ తీసి వేరే చోట స్టోర్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే వీటి కోసం చీమలు వస్తున్నాయి. తీసి మనం ఒక గ్లాస్ జార్లో భద్రపరుచుకున్నామంటే మనకి సీడ్స్ ఉంటాయి. నేతిబీర సీడ్స్ ఇవి, ఇవి తమ్మకాయ సీడ్స్. ఇలా అంటే ఇలా అయిపోతున్నాయి. ఇవి వస్తాయో రావో తెలీదు.
చూసి ఇంకా కొన్ని ఇందులో ఉన్నాయి, తీసివేద్దాం. ఇవి చిక్కుళ్ళు, ఇవి అనప చిక్కుడు. ఇప్పుడు పోయి నాటుకోవాలి ఇవన్నీ. ఇప్పుడైతే మనం సీడ్స్ నాటుకుందాం. ఇక్కడ ఆల్రెడీ కొన్ని సీడ్స్ వేసాను నేను, తమ్మకాయ సీడ్స్. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనందరం సీడ్స్ వేసుకుంటే రెడీగా ఇలా బేల్తో ఓన్లీ అలా అని అలా వేసేసామంటే ఒక 4.